సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం సంఘమిత్ర కార్యాలయంలో ఆదివారం దేశ ప్రధాని నరేంద్ర మోడీచే ప్రారంభించిన లక్షాధికారి మహిళా సందర్భంగా సంఘమిత్ర సిఆర్పీల వివోఏలకు సర్టిఫికేట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు సోమిరెడ్డికి అత్యంత సన్నిహితులైనటువంటి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి పాల్గొని మహిళలకు చెక్కులు మరియు సర్టిఫికేట్లు అందజేశారు. ఈ సందర్భంగా సన్నారెడ్డి సురేష్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన పాలనలో మహిళా అభ్యుదయానికి చేస్తున్న కృషిని, మహిళల పట్ల ఆయనకు గల ఆదరణ వివరించారు. ఈ పథకం ద్వారా పేద మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు తోడ్పడుతుందన్నారు. ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు. ఏపీఎం శైలజ మాట్లాడుతూ బ్యాంకుల ద్వారా అరవై ఆరు కోట్ల నలభై నాలుగు లక్షలతో నూట పది మంది ఎస్సీ సబ్ ప్లాన్ కింద అరవై ఐదు లక్షలు మంజూరు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా మహిళల స్వయం ఉపాధి కోసం పద్దెనిమిది మందికి ఒక్కొక్కరికి నాలుగు లక్షల వంతున నలభై మూడు లక్షల యాభై వేల రూపాయలు అందించడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ ఇంగ్లాల చైతన్య, సిఆర్పీలు, వివోఏలు పాల్గొన్నారు.
ఖర్చులో విభిన్న పాత్రలో రకరకాలుగా ఖర్చులు చేసేస్తారు మగవాళ్ళు. వీళ్ళ వైపు నుంచి ఒక పొదుపు, గృహిణిగా ఉన్నటువంటి వాళ్ళ దగ్గర కూడా కొద్దిగా అమౌంట్ ఉండి వారి యొక్క గృహాన్ని చక్కదిద్దుకోవడం కోసం, వాళ్ళ యొక్క కుటుంబాన్ని మంచిగా చూసుకోవడం కోసం అని చెప్పి ఆనాడు మంచి ఆలోచన చేసి ఏర్పాటు చేసినటువంటి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని మొట్టమొదటిగా పొదుపు గ్రూపుల కింద మహిళల్ని ఎంపిక చేసి ఏర్పాటు చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఇది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, కాకపోతే మరొకసారి గుర్తు చేయడం కోసం మాత్రమే నేను తెలియజేస్తున్నాను. అందులో భాగంగానే మళ్ళా ఈ రోజు కూడాను మన రాష్ట్రంలో జరిగేటటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమంలో కూడా మహిళ ఉండాలనేటువంటి నిర్ణయంతో మహిళలకి reservation thirty three percent reservation కూడా కల్పించాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అదే ప్రకారంగా అధికారంలో ఉన్నా లేనా లేకపోయినా ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు మహిళల గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తారు. వాళ్ళు ఎక్కడ కష్టాల్లో ఉన్నా నా వంతు నేనున్నాననేటటువంటి భరోసా కల్పిస్తారు ఆయన. దాంట్లో భాగంగానే ఈ రోజు మనకి ఈ కార్యక్రమం మొట్టమొదటిగా మండలంలో వచ్చినటువంటి నిధులను కూడా సక్రమంగా వినియోగ చేస్తూ వినియోగపరుస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అయితే మనకు ఈ రోజు లక్షాధిపతి అనేటటువంటి ఎవరైతే ఎన్నికయ్యారో వీళ్ళందరూ కూడాను నాపై నా వైపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే మేడం గారు చెప్పారు, మండలంలో ఆరు వందల గ్రూపులు ఉన్నాయి, ఆరు పదకొండు వేల మంది పదకొండు వేల మంది పొదుపు మహిళలు ఉన్నారని, అంటే ఈ ఒక్క మన మండలంలో ఇరవై రెండు పంచాయతీల్లో పదకొండు వేల మంది మహిళలు ఇంత ముందుకొచ్చి వాళ్ళ యొక్క కుటుంబాన్ని చక్కదిద్దుకోవడంలో మంచి పాత్ర పోషిస్తున్నందుకు వీళ్ళందరికీ పేరు పేరున కూడా నేను వాళ్ళని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషమైనటువంటి విషయం. అన్ని మండలాల్లో కంటే కూడా మన మండలం ఇరవై రెండు పంచాయతీల్లో చాలా చిన్నదనేప్పటికీ కూడాను మన మండలం ఇంత ముందుండి ఈ పొదుపు గ్రూపులన్నింటినీ కూడా ముందుకు నడిపిస్తున్నటువంటి మీ అందరికీ కూడాను శుభాభివందనాలు. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మీరందరూ పనిచేసి ఉన్నటువంటి పొదుపు గ్రూపుల్ని ఇంకా మరింత బలోపేతం చేస్తారని చెప్పి అధికారులు కూడా వాళ్ళందరికీ కూడాను సపోర్ట్ చేసి మీ వైపు ప్రయత్నం మీరు చేయాలని చెప్పి మిమ్మల్ని కూడా వేడుకుంటున్నాను. అలాగే ఈరోజు మేడం గారు మంచి ఉత్సాహం కోరుతుంటే నాకు కూడా ఫోన్ చేసి మీరు కూడా ఒకసారి రావాలి సార్ అంటే, ఇదేందమ్మా మాకు తెలియదు కదా కొత్త విషయం అన్నట్టుందంటే, అవును సార్ ఇది కొత్తగానే కేంద్ర గవర్నమెంట్ ఏర్పాటు చేసిందని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే విధంగా ఈ రోజు ఎన్నిక చేసిన వాళ్ళు కాకుండా రాబోయే రోజుల్లో కూడా మిగతా గ్రూపుల్లో ఉన్నటువంటి వారందరినీ కూడాను తిరిగి మళ్ళా కొరవాళ్ళందరినీ కూడాను ఇలాగే సెలెక్ట్ చేసి ప్రతి ఒక్కరికి ఇది అందుబాటు అవుతుంది, అందించే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మేడం గారు చెప్పారు. చాలా సంతోషం అమ్మా, మీ విధంగా మీరు ప్రతి నెల కానీ అవకాశం ఉన్నప్పుడల్లా అందరికీ కూడా ఇది అందే అందే విధంగా మీరు పనిచేయమని చెప్పి మిమ్మల్ని కూడా వేడుకుంటున్నాను. మంచిది. ఇంకా మన వంతు కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం మేడం గారు చెప్పినట్టు అవి డిస్ట్రిబ్యూట్ చేసి మీ అందరి యొక్క ఆశీస్సులతోటే మన రాష్ట్రాన్ని సుభిక్షంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించాలని పరిపాలన చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.